నమస్కారం. మన ఆరోగ్యం, మన ఆధ్యాత్మిక ప్రశాంతత, అసలు ఈ రెండిటికీ సంబంధం ఉందా లేక వేర్వేరా? ఈరోజు మనం మ్మ్, సరిగ్గా ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ఒక ఆసక్తికరమైన పద్ధతి గురించి లోతుగా చర్చిద్దాం. దాని పేరే ప్రాణ వైలెట్ హీలింగ్. ఇందులో వెంటనే మన దృష్టిని ఆకర్షించే విషయం ఏంటంటే, ఇది ఒక no touch no drug therapy.
అవును, అంటే అవతలి వ్యక్తిని తాకకుండా, ఎలాంటి మందులివ్వకుండా చేసే చికిత్సా విధానం.
ఇది వినడానికి చాలా వింతగా, ఆసక్తిగా ఉంది కదా. మన ఈ చర్చకు ఆధారం విజయవాడకు చెందిన సీనియర్ హీలర్, రిటైర్డ్ బ్యాంక్ అధికారి శ్రీ కొండాపులేశ్వరరావు గారు గోదావరి రేడియోకు ఇచ్చిన వివరాలు.
అవును, ఆయన చెప్పిన విషయాల ఆధారంగానే మనం దీన్ని విశ్లేషిస్తున్నాం. అసలు ఈ ప్రాణ వైలెట్ హీలింగ్ వెనుక ఉన్న నమ్మకం చాలా మ్, చాలా శక్తివంతమైనది.
ఏంటది?
అదేంటంటే, మనుషులందరూ దైవస్వరూపులే. అందుకే ప్రతి ఒక్కరిలోనూ తమను తాము బాగుచేసుకునే అద్భుతమైన శక్తి దాగి ఉందని ఇది బలంగా నమ్ముతుంది.
ఓ
ప్రతి ఒక్కరూ ఒక సూపర్ బీయింగ్, ఒక సూపర్ సోల్గా మారాలనేదే దీని అంతిమ లక్ష్యమన్నమాట.
సరే, ఇక దీని గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ హీలింగ్ పద్ధతిలో ఒక ప్రత్యేకమైన పరికరం గురించి చెప్పారు. అదే PranaHealing వాండ్.
అవును.
వినడానికేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో పేరులా ఉంది. అసలు ఏంటిది?
మనకు లభించిన సమాచారం ప్రకారం ఈ PranaHealing వాండ్ అనేది ఒక దైవిక విశ్వ జామితి, అంటే డివైన్ కాస్మిక్ జియోమెట్రీ ఆకారంలో ఉంటుందట.
దైవిక విశ్వజ్యామితి. ఒక నిమిషం, అంటే ఆ ఆకారానికే ఏదైనా ప్రత్యేక శక్తి ఉంటుందని వాళ్ళ నమ్మకమా?
కరెక్ట్. ఆ జామితీయ ఆకారానికే విశ్వంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని, అంటే ప్రాణశక్తిని.
ప్రాణశక్తి అంటే చైనీయులు చీ అంటారు కదా, అలాంటిదా?
ఎగ్జాక్ట్లీ. ఆ జీవశక్తిని గ్రహించి ఒక పద్ధతిలో ఫోకస్ చేసి మన ఎనర్జీ ఫీల్డ్లోకి పంపిస్తుందని వీరి నమ్మకం.
హ్మ్.
ఈ పరికరం నుంచి వచ్చే శక్తి మన భౌతిక శరీరం చుట్టూ ఉండే శక్తి శరీరాన్ని, అంటే ఎనర్జీ బాడీని బాగుచేస్తుంది.
అంటే ఒక రకంగా మన ఎనర్జీ బాడీకి చేసే ఒక ట్యూనింగ్ లాంటిది.
అవును, ఒక సర్వీసింగ్ లాంటిది. ఆ శక్తి శరీరంలో ఉన్న లోపాలను సరిచేస్తే ఆటోమేటిక్గా మన భౌతిక శరీరానికి స్వస్థత చేకూరుతుందని వీరి సిద్ధాంతం.
అంటే ఇది ఒక రకమైన ఎనర్జీ టూల్ అన్నమాట. మన చుట్టూ ఉన్న శక్తి క్షేత్రాన్ని శుభ్రపరిచే సాధనం.
అంతే.
కులం, మతం, జాతి అనే తేడా లేకుండా ప్రతి ఇంట్లో ఇది ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారని కూడా చెప్పారు.
కరెక్ట్. అయితే ఈ పరికరం మన శక్తి శరీరాన్ని బయట నుంచి శుభ్రపరుస్తుంది, కానీ అసలు విషయం ఇక్కడే మొదలవుతుంది.
ఎక్కడా?
బయట ఎంత శుభ్రపరిచినా లోపల మనసులో పేరుకుపోయిన కోపాలు, బాధలు, అపరాధ భావనలు ఉంటే
అవి ఎనర్జీ ఫ్లోకి అడ్డంకులుగా ఉంటాయని అంటారా?
ఖచ్చితంగా.
అవే అసలైన అడ్డంకులు. అందుకే వాళ్ళు క్షమాపణకు అంత ప్రాధాన్యత ఇచ్చారు.
అవును, ఈ క్షమాపణ ధృవీకరణల గురించే చాలా వివరంగా ఉంది. ఇది కేవలం నన్ను క్షమించు అని చెప్పడం లాంటిది కాదని, ఇదొక శక్తివంతమైన ప్రక్రియ అని అంటున్నారు.
అవును.
అసలు మన కోపానికి మన అనారోగ్యానికి మధ్య సంబంధం ఉందని వీళ్ళు ఎలా వివరిస్తున్నారు?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. వాళ్ల పరిభాషలో చెప్పాలంటే, మనకు ఇతరులతో ఏర్పడిన నెగటివ్ ఫీలింగ్స్, అంటే కోపం, ద్వేషం లాంటివి, అవి ఎనర్జీ కార్డ్స్ లేదా ఎనర్జీ బ్లాక్స్గా మన శక్తి శరీరంలో పేరుకుపోతాయట.
హ్మ్. Energy cards.
అవును, అంటే ఒక ప్రతికూల శక్తి బంధం లాంటిది. దీన్ని మనం సైకాలజీతో పోల్చి చూస్తే తేలిగ్గా అర్థమవుతుంది. ఒకరిపై కోపాన్ని ఏళ్ల తరబడి మోస్తే ఏమవుతుంది?
స్ట్రెస్ పెరుగుతుంది, ఒత్తిడి హార్మోన్లు రిలీజ్ అవుతాయి.
కరెక్ట్. ఆ కార్టిసాల్ వంటి హార్మోన్లు మన ఇమ్యూనిటీని దెబ్బతీస్తాయి. వీళ్ళు అదే విషయాన్ని ప్రతికూల శక్తి బంధం అని ఆధ్యాత్మిక పరిభాషలో చెప్తున్నారంతే.
ఓ, ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. అంటే ఆధునిక సైన్స్ చెప్పే ఒత్తిడి ఆరోగ్య సంబంధానికి వీళ్ళొక స్పిరిచువల్ లాంగ్వేజ్ ఇస్తున్నారన్నమాట.
అంతే. ఆ ఎనర్జీ బ్లాక్స్ను తొలగించడానికే ఈ క్షమాపణ ప్రక్రియలను రూపొందించారు.
మరి ఇంతకీ ఈ ప్రక్రియలు ఎవరెవరికి వర్తిస్తాయి?
తప్పకుండా. ఈ క్షమాపణ ప్రక్రియలు చాలా విస్తృతమైనవి. అంటే మన జీవితంలోని దాదాపు అన్ని రకాల సంబంధాలను ఇవి కవర్ చేస్తాయి.
ఉదాహరణకు?
మొదటిది అన్నింటికంటే ముఖ్యమైనది, మనల్ని మనం క్షమించుకోవడం.
Self forgiveness.
అవును. గడిచిన ప్రస్తుత జీవితంలో తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల కలిగే గిల్ట్ ఫీలింగ్ ఉంటుంది కదా?
ఉంటుంది.
దాని నుంచి బయటపడటానికి, మనలో పేరుకుపోయిన భయాలు, సందేహాలను తొలగించుకోవడానికి ఇది చాలా ముఖ్యం. ఇక రెండవది కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు, తోబుట్టువులు, పిల్లలు, అత్తమామలు.
ఓ, అందర్నీ చేర్చారు.
అవును, ఎందుకంటే కుటుంబ బంధాలు చాలా గాఢమైన శక్తిబంధాలను ఏర్పరుస్తాయి. వారితో ఏర్పడిన మనస్పర్ధల నుంచి బయటపడటానికి ప్రత్యేక ప్రక్రియలున్నాయి.
తల్లిదండ్రులకు, అత్తమామలకు, పాత భాగస్వాములకు ఇలా ప్రతి సంబంధానికి వేర్వేరు ప్రక్రియలు రూపొందించడం చాలా ఆసక్తిగా ఉంది. అంటే ఆయా సంబంధాల్లో ఉండే సమస్యల స్వభావాన్ని బట్టి ఈ ప్రక్రియలను మార్చారా?
మంచి ప్రశ్న. ఆ మూలాల్లో ప్రతి ప్రక్రియను విడివిడిగా వివరించలేదు, కాని వేర్వేరుగా రూపొందించారంటేనే అర్థమవుతుంది.
ఏమని?
అంటే ప్రతి సంబంధంలో ఉండే ప్రత్యేకమైన డైనామిక్స్ను వాళ్ళు పరిగణనలోకి తీసుకున్నారని. ఉదాహరణకు తల్లిదండ్రులతో ఉండేవి అధికారం, పెంపకానికి సంబంధించినవి కావచ్చు.
భాగస్వామితో ఉండేవి అంచనాలకు, సాన్నిహిత్యానికి సంబంధించినవి.
కరెక్ట్. అలాగే మూడవది సామాజిక సంబంధాలు. స్నేహితులు, సహోద్యోగులు, వాళ్లతో వచ్చిన ఇబ్బందులకు కూడా ప్రత్యేక క్షమాపణ పద్ధతులు ఉన్నాయి.
మరి ఈ ప్రక్రియలన్నీ ఒకేలా ఉంటాయా? వాటి నిర్మాణం ఎలా ఉంటుంది?
వాటి ఉద్దేశం వేరైనా నిర్మాణం అంటే స్ట్రక్చర్ దాదాపుగా ఒకేలా ఉంటుంది.
ఎలా?
ప్రతి ప్రక్రియలోనూ మొదటగా పరమాత్మ, దివ్యజనని, మన ఉన్నత ఆత్మ అంటే హయ్యర్ సోల్, ఇంకా ఆధ్యాత్మిక మార్గదర్శకులు మరియు గ్రేట్ కార్మిక్ బోర్డ్ వంటి దైవిక శక్తులను ప్రార్థిస్తారు.
ఒక్క నిమిషం, గ్రేట్ కార్మిక్ బోర్డ్ అన్నారా? వినడానికి ఏదో దైవిక సుప్రీంకోర్టులా ఉంది.
ఆహా, మంచి పోలిక. అవును, సాధారణంగా ఆధ్యాత్మిక బోధనలలో దీని అర్థం అదే. మన కర్మల కణకేడును చూసే ఒక ఉన్నత శక్తుల సమూహం అన్నమాట.
ఓకే.
ఆ ప్రార్థన తర్వాత నేను ఆత్మస్వరూపుడను, అంటే I'm that I am అని మనకు మనం చెప్పుకుంటాం.
ఇది మనల్ని మనం గుర్తు చేసుకోవడం లాంటిదా?
అంతే, మనం కేవలం ఈ శరీరం, ఈ ఎమోషన్స్ కాదని గుర్తు చేసుకోవడం. ఆ తర్వాత ఎవరినైతే క్షమించాలనుకుంటున్నామో వారిని మనసులో తలుచుకొని
వారికి చేసిన తప్పులకు క్షమించమని కోరడం, వారు చేసినవి మనం క్షమించడం, అంతేనా?
అవును. చివరగా మన మధ్య శాంతి, సామరస్యం, దైవప్రేమ నెలకొనాలి అని మూడుసార్లు బలంగా చెప్పుకోవాలి. ఈ నిర్మాణం దాదాపు అన్నింట్లోనూ కనిపిస్తుంది.
ఇక్కడే నాకు కొంచెం ఆశ్చర్యంగా, ఇంకొంచెం సందేహంగా అనిపించిన విషయం ఒకటుంది.
ఏంటది?
వీళ్ళు కేవలం సాధారణ మానవ సంబంధాల గురించే కాకుండా బ్లాక్ మ్యాజిక్, వైట్ మ్యాజిక్, శాపాలు లేదా గత జన్మల నుంచి వచ్చే సమస్యల గురించి కూడా మాట్లాడుతున్నారు.
అవును.
ఆధునిక యుగంలో ఇలాంటివి వింటే చాలామందికి ఇది మూఢనమ్మకంలా అనిపించే అవకాశం ఉంది కదా. దీనికి వీళ్ళు ఎలాంటి వివరణ ఇస్తున్నారు?
మీరు లేవనెత్తిన పాయింట్ చాలా ముఖ్యమైనది. నిజమే, కొంతమందికి ఇది మూఢనమ్మకంలా అనిపించవచ్చు. దీనికి ప్రత్యక్ష సైంటిఫిక్ ఆధారం చూపించడం కష్టం. ఇది పూర్తిగా నమ్మకం మీద ఆధారపడిన విషయం.
వాళ్ల వాదనేంటి?
వాళ్ల వాదనేంటంటే, కొన్నిసార్లు మన సమస్యలకు కారణం మామూలుగా ఉండకపోవచ్చు. ఎంత ప్రయత్నించినా కొన్ని సమస్యలు, అనారోగ్యాలు తగ్గనప్పుడు వాటి మూలాలు ఈ జన్మలో కాకుండా గత జన్మల నుంచి వస్తున్న బలమైన శక్తి బంధాలు లేదా శాపాలు కావచ్చు అనేది వీరి సిద్ధాంతం.
అంటే స్ట్రాంగ్ కర్డ్స్ అన్నమాట.
అవును, అవి చాలా లోతుగా పాతుకుపోయి ఉంటాయి కాబట్టి అలాంటి తీవ్రమైన సందర్భాలలో కుటుంబం మొత్తం కలిసి చదవాల్సిన ఒక ప్రత్యేకమైన క్షమాపణ ప్రక్రియను కూడా సూచించారు.
కుటుంబం మొత్తం కలిసా? అదెందుకు?
ఎందుకంటే ఇలాంటివి ఒక వ్యక్తిని మాత్రమే కాక మొత్తం కుటుంబాన్ని ప్రభావితం చేస్తాయని వారి నమ్మకం.
ఆసక్తికరంగా ఉంది. సరే, ఇప్పుడు నాకో ప్రశ్న. ఈ హార్డ్వేర్ లాంటి PranaHealing వాండ్, సాఫ్ట్వేర్ లాంటి ఈ క్షమాపణ ప్రక్రియలు, ఈ రెండిట్నీ కలిపి వాడాలా? వాటి మధ్య సంబంధమేంటి?
ఖచ్చితంగా రెండిట్నీ కలిపి వాడాలనేదే వారి ఉద్దేశం. ఒకటి లేకుండా మరొకటి అసంపూర్ణం.
ఒక ఉదాహరణతో చెప్పగలరా?
ఆ, చెప్పాలంటే మీ ఇంట్లో పైపు లీక్ అవుతోందనుకోండి. మీరు నేల మీద నీళ్లను తుడుస్తారు, కానీ లీక్ను ఆపరు. కాసేపటికి మళ్లీ నీళ్లొస్తాయి.
వస్తాయి.
ఇక్కడ వాండుతో హీలింగ్ చేయడమనేది నేల మీద నీళ్లను తుడవడం లాంటిది. అది తాత్కాలికంగా శక్తి శరీరాన్ని శుభ్రపరుస్తుంది.
మరి క్షమాపణ ప్రక్రియ?
అదే ఆ లీక్ను ఆపడం. ఆ ప్రతికూల శక్తి బంధాలను, అంటే ఆ లీక్ను తొలగించకపోతే సమస్య మళ్లీ తిరగబడుతుంది. ఒకటి బాహ్య శుద్ధి చేస్తే మరొకటి అంతర్గత శుద్ధి చేస్తుంది.
అద్భుతమైన పోలిక. మొత్తం మీద చూస్తే ప్రాణ వైలెట్ హీలింగ్ అనేది PranaHealing వాండ్ అనే భౌతిక పరికరం
మరియు క్షమాపణ అనే అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనం.
ఈ రెండింటి కలయిక అని స్పష్టంగా అర్థమవుతోంది. ఒకటి మన శక్తిక్షేత్రాన్ని సరిచేస్తే, మరొకటి ఆ క్షేత్రం మళ్లీ దెబ్బతినకుండా మన అంతర్గత భావోద్వేగాలను, కర్మలను సరిదిద్దుతుంది.
ఖచ్చితంగా. భౌతిక, భావోద్వేగ, మానసిక, ఆధ్యాత్మిక ఈ అన్ని స్థాయిలలోనూ సంపూర్ణ ఆరోగ్యం సాధించాలంటే ఈ రెండు విధానాలు అవసరమని ఈ పద్ధతి నమ్ముతుంది. ఆరోగ్యమంటే కేవలం వ్యాధి లేకపోవడం కాదు, అది ఒక సంపూర్ణ సమతుల్య స్థితి అనేది వీరి సందేశం.
ఈరోజు మనం జరిపిన ఈ చర్చ తరువాత నాలో ఒక ప్రశ్న బలంగా మెదులుతోంది. ఈ హీలింగ్ పద్ధతి ప్రకారం క్షమాపణ అనేది కేవలం ఒక నైతిక విలువ కాదు, మన ఆరోగ్యాన్ని, మన విజయాన్ని ప్రత్యక్షంగా ప్రభావితం చేసే ఒక శక్తి ప్రక్రియ.
హ్మ్.
మనం మన దైనందిన జీవితంలో క్షమించలేకపోతున్న ఒక వ్యక్తి లేదా మర్చిపోలేని ఒక సంఘటన తెలియకుండానే మన ప్రగతికి ఒక యాంకర్ వేసి మనల్ని వెనక్కి లాగుతుందేమో. ఆ బంధాన్ని తెంచుకుంటే తప్ప మనం ముందుకు సాగలేమేమో అనిపిస్తోంది. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.